గుర్తుపట్టలేనంతగా మారిపోయిన సీనియర్ నటి, నడి రోడ్డులో ఎవరూ లేని అనాథగా. అల్లరి సినిమాతో ఫేమ్, ఇప్పుడు ఎవరూ లేని అనాథగా. రంగుల ప్రపంచంలో పైకి కనిపించేదంతా మాయే. ఆ మేకప్ చాటు మోహంలో ఎన్నో విషాదాలు, మోసాలు దాగుంటాయి. ఒక్క అవకాశం అంటూ ఇండస్ట్రీకి వచ్చే వారందరికీ అదృష్టం కలిసిరాదు. ఆ ఒక్క అవకాశం వచ్చి గుర్తింపు తెచ్చుకున్నా ఆ సక్సెస్ను ఎంతకాలం నిలుపుకోగలరో తెలీదు. ఎంతో వైభవం అనుభవించి చివరి దశలో ఆర్థిక ఇబ్బందులతో అవస్థలు పడిన నటుల గాథలు ఎన్నో వింటుంటాం. సరిగ్గా అలానే మరోసారి మరో నటి రోడ్డున పడింది. ఆదుకునే హస్తం కోసం ఎదురు చూస్తుంది. ఇంతకీ ఎవరా నటి? ఈమె కథ తెలియాలంటే ఈ వీడియో చివరి దాకా చూసేయాల్సిందే. నాటక రంగంలో సక్సెస్, జీవిత రంగస్థలంపై ఫెయిల్. తిరుమల సుభాషిణి ఈ పేరు చెప్పగానే గుర్తు రాకపోవచ్చు, కానీ అల్లరి సుభాషిణి అంటే తెలుగు ప్రేక్షకులు గుర్తుపడతారు. అల్లరి సినిమాతో సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఈమె ఆ తర్వాత వరుసగా అవకాశాలతో బిజీ ఆర్టిస్ట్గా మారారు. సుభాషిణి గారిది ఆంధ్రప్రదేశ్లోని భీమవరం కాగా నిరుపేద కుటుంబంలో జన్మించారు. ఆమె తల్లిదండ్రులు ఆర్థికంగా పరిస్థితి బాగోలేకపోయినా పిల్లలను చదివిస్తే వారి జీవితాలు బాగుపడతాయని భావించి చదివించారు. ఏడో తరగతి వరకు చదివిన సుభాషిణి గారు ఆ తర్వాత చదువు మానేశారు. తండ్రి మరణంతో తల్లి మీద ఇంటి బాధ్యత పడడంతో ఆమె కూడా తల్లికి సహాయం చేయాలని అనుకున్నారు. తన ఊర్లో నాటకాలకు ఉన్న క్రేజ్, అలాగే ఆర్టిస్టులకు ఉండే ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి తాను నాటకాల్లో నటించాలని అనుకుంది. అయితే నాటకాలలో అప్పటికి ఆడవారు తక్కువ, స్త్రీ పాత్రలను కూడా మగవాళ్ళే చేసేవారు. ఇక వారి గ్రామంలోని నాటక సంస్థ వారు ఫీమేల్ నటి కోసం వెతుకుతున్నారని తెలిసి ఇంట్లో చెప్పకుండానే నాటకాలలో నటించడానికి వెళ్ళారు. అయితే ఏమాత్రం అనుభవం లేని సుభాషిణి గారిని నాటకాల్లోకి తీసుకోవడానికి మొదలు ఆ సంస్థ తటపటాయించినా చివరికి తీసుకున్నారు. అలా నాటకంలో స్త్రీ పాత్రకు అమ్మాయే నటించడంతో జనాలు కూడా ఎక్కువగా చూడ్డానికి వచ్చేవారు. అలా నాటకాలలో వచ్చిన డబ్బుని తల్లికిచ్చేది. ఇక ఆడవాళ్ళు నాటకాలు, సినిమాలలో ఉన్నారంటే చెడుగా మాట్లాడడం కామన్. అలాంటి చేదు అనుభవం సుభాషిణికి ఎదురవ్వడంతో తల్లి ఆమెకు పెళ్లి చేయాలని అనుకుంది. అయితే ఆమె నల్లగా లావుగా ఉండడం వల్ల పెళ్లి కుదరలేదు. ఎక్కువ మొత్తంలో కట్నాలు ఇచ్చుకోలేని కుటుంబం కావడంతో పెళ్లి కుదరలేదు. ఇక భార్య చనిపోయి పిల్లలు లేని అప్పారావు అనే వ్యక్తి పెళ్లికి అంగీకరించి కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళయ్యాక కూడా ఇంటి ఆర్థిక పరిస్థితి వల్ల సుభాషిణి గారు నాటకాలలో నటించేవారు. భర్త కుటుంబం గురించి పట్టించుకోకుండా రాజకీయాల్లో తిరగడం వల్ల సుభాషిణి గారు నాటకాలలో సంపాదించేవారు. ఒక బాబు పుట్టాక భర్త నాటకాలలో నటించరాదని చెప్పినా కుటుంబం కోసం సుభాషిణి నాటకాలను వదలలేదు. ఒకవైపు తన తల్లి, సోదరి బాధ్యత కూడా ఆమెపై ఉండడం వల్ల భర్త తాగి కొట్టిన ఆమె నాటకాల్లో నటించడం మానలేదు. ఒకసారి చెన్నైలో నాటక ప్రదర్శన కాగా అందుకు సినిమా ప్రముఖులు రావడం, సుభాషిణి గారి నటన మెచ్చుకోవడం జరిగాయి. అప్పుడే తెలుగు ఆర్టిస్ట్ చలపతిరావు గారు సుభాషిణి గారితో ప్రత్యేకంగా మాట్లాడి మెచ్చుకున్నారు. సినిమాల్లో ప్రయత్నించమని సలహా ఇచ్చారు. అయితే నాటకాలలోనే బిజీగా ఉన్న ఆమె సినిమా గురించి ఆలోచించలేదు. ఇక చింతామణి నాటక ప్రదర్శన కోసం హైదరాబాద్ వెళ్ళినప్పుడు మరోసారి చలపతిరావు గారు సినిమాల్లో అవకాశం ఆఫర్ చేశారు. తన కొడుకు రవిబాబు అల్లరి అనే సినిమా చేస్తున్నాడని, అందులో ఏదైనా అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉందని వెళ్ళి కలవమని చెప్పారు. అప్పటికే సోదరి, తల్లి మరణంతో కృంగిపోయిన సుభాషిణి గారు అల్లరి సినిమా షూటింగ్ వద్దకు అవకాశం కోసం వెళ్లారు. అల్లరి సినిమాలో ఆమె చేసిన పాత్రకు మొదట అనుకున్న నటికి రవిబాబుకి గొడవ జరగడంతో మధ్యలోనే ఆ నటి వెళ్లిపోవడం వల్ల సుభాషిణి గారిని ఆ పాత్రకు తీసుకున్నారు. అయితే నాటక రంగం నుండి రావడం వల్ల సుభాషిణి గారు సినిమా కెమెరాకు కొత్త కావడం వల్ల కొంత తడబడ్డారు. రవిబాబు దగ్గరుండి ఆమెతో వర్క్ చేయించుకున్నారు. ఇక ఆ సినిమాతో అల్లరి సుభాషిణిగా పేరు తెచ్చుకున్న ఆమె వరుసగా సినిమా అవకాశాలతో బిజీ అయ్యారు. అదే సమయంలో భర్త మరణంతో సుభాషిణి ఒంటరి అయిపోయారు. ఇక భీమవరం నుండి హైదరాబాద్కు మకాం మార్చిన సుభాషిణి అటు నాటకాలను ఇటు సినిమాలను చేసేవారు. అయితే సినిమా ఇండస్ట్రీకి చెందిన ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడి ఆయనతోనే కలిసి ఒకే ఇంట్లో ఉంటూ పెళ్లి కూడా చేసుకోవాలని అనుకున్నారు. కానీ ఆ వ్యక్తి డబ్బు తీసుకొని ఆమెను మోసం చేయడంతో, మరోవైపు సినిమాలు లేకపోవడంతో సుభాషిణి సంపాదించిందంతా కోల్పోయి మళ్ళీ భీమవరం వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళాక క్యాన్సర్ రావడంతో ఉన్న డబ్బులన్నీ అయిపోయి చికిత్సకు డబ్బు లేక ఇబ్బందులు పడ్డారు. అయితే నటి రాగిణి చొరవతో బాలకృష్ణ గారి క్యాన్సర్ హాస్పిటల్లో పదిహేను లక్షల రూపాయల వైద్యం కేవలం ఐదు వేల రూపాయలకే చేయించుకున్నట్లు గతంలో సుభాషిణి గారే ఇంటర్వ్యూలో తెలిపారు. ఇక చిరంజీవి గారు సుభాషిణి ఆర్థిక పరిస్థితి బాగోలేదని తెలిసి కూతురు శ్రీజాను ఆమె ఇంటికి పంపి రెండు లక్షల రూపాయల సహాయం చేశారు. అలాగే యాంకర్ సుమ సుభాషిణి గారి మందుల ఖర్చు ఎక్కువగా ఉందని తెలిసి ఒక అమెరికన్ సంస్థ ద్వారా ఆమెకు ఉచితంగా మందులు వచ్చేలా చేశారు. ఇక క్యాన్సర్ నుండి కోలుకున్న సుభాషిణి గారు ఈ మధ్యకాలంలో కనిపించలేదు. మళ్ళీ చాలా రోజులకి సుభాషిణి గారు ఒక బస్టాండ్లో గుర్తుపట్టలేనంతగా మారిపోయి కనిపించారు. సోషల్ మీడియాలో ఆమె వీడియో ఎవరో అప్లోడ్ చేయడంతో సుభాషిణి గారికి మళ్ళీ క్యాన్సర్ వచ్చినట్లుందని చాలా మంది భావిస్తున్నారు. అది కాక ఆమె నోటితో శ్వాస తీసుకుంటూ నీరసంగా కనిపిస్తున్నారు. సుభాషిణి గారి దీన పరిస్థితికి తెలుగు సినిమా ఇండస్ట్రీ చొరవ చూపి సహాయం చేయాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ Subscribe చేయడం మర్చిపోకండి.